హలో ఫ్రెండ్స్, ఈ రోజున మనం Over అనేటువంటి ఒక వర్డ్, అంటే ప్రిపోజిషన్ ఇది. దీన్ని రకరకాలుగా ఎలా ఉపయోగిస్తుంటారు సెంటెన్సెస్లో అనేది మనం నేర్చుకుందాం. ఈ Over అనేది చూడటానికి చాలా చిన్న వర్డ్లా కనపడుతుంది, కానీ ఇది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది చాలామందికి. Over అనేది రకరకాల సెంటెన్సెస్లో రకరకాలుగా యూజ్ చేయబడుతూ ఉంటుంది. చూడండి, ఇది దాని కాంటెక్స్ట్ని మీరు అర్థం చేసుకుంటే ఈజీగా మీరు మాట్లాడేటప్పుడు, రాసేటప్పుడు దాన్ని ఉపయోగించవచ్చు. మీరు పెద్ద గ్రామటికల్ రూల్స్ అని అవన్నీ అట్లా వెళ్ళకండి. చూడండి ఆ కాంటెక్స్ట్లో ఎట్లా వస్తుందో Over అనేది, రకరకాలుగా ఎలా మారుతుంది అనేది. అప్పుడు మీకు చాలా సులభంగా తెలిసిపోతుంది అనమాట. తెలుసుకుంటే చాలా సులభం ఇది. ఫస్ట్ సెంటెన్స్లో చూడండి, She took over as chief executive of the trust. ఇక్కడ Over అనేది ఎలా ఉపయోగపడుతుంది చూడండి, దాని అర్థం చూడండి. She took over as chief executive of the trust. ఆ ట్రస్ట్ యొక్క చీఫ్ ఎగ్జిక్యూటివ్గా ఆమెడి తీసుకుంది. ఏం తీసుకుంది? పగ్గాలు తీసుకుంది చేతిలోకి, అంతే కదా. ఆ పదవిలోకి ఆమె వచ్చిందని అర్థం, పదవిని చేతిలో తీసుకుందని అర్థం, అంతే కదా. She took over as chief executive of the trust. అది ఆ పదవిని ఆమె అలంకరించింది అని. She took over, over అనేది అలా ఉపయోగపడ్డది అక్కడ. రెండో సెంటెన్స్లో చూడండి, అదే Over ఇంకెలాగా రూపాంతరం చెందిందో ఈజీ గుర్తుపెట్టుకుంటే కొద్దిగా. Over the last few days he has been working. ఆయన పనిచేస్తూ ఉన్నాడు అతను. Over the last few days, గత కొన్ని రోజులుగా, గత కొన్ని రోజులుగా. Over the last few days he has been working. చూసారు Over ఇక్కడ ఎలా ఉపయోగపడిందో, ఆ సెంటెన్సెస్లో ఎలా ఉపయోగపడింది, ఈ సెంటెన్స్లో ఎలా ఉపయోగపడింది చూడండి. ఆ కాంటెక్స్ట్ అర్థం ఒక్కసారి గమనించండి. చాలా ఈజీ ఒక్కసారి అర్థం చేసుకుంటే ఆ కాంటెక్స్ట్ని. మూడో సెంటెన్స్లోకి వద్దాం. ఇక్కడ చూడండి, అదే Over ఎలా ఉపయోగపడింది. A couple of trees fell over during the storm. అంటే తుఫాన్ వచ్చేసింది బాగా, ఆ గాలప్పుడు అనమాట ఫెల్ Over, కింద పడిపోయినాయి. ఏంటి? ఎ కపుల్ ఆఫ్ ట్రీస్, రెండు చెట్లు అనమాట, ఫెల్ Over పడిపోయినాయి, కింద పడిపోయినాయి. ఇప్పుడు స్టార్మ్ అప్పుడు చూసారా ఇక్కడ Over ఎలా ఉపయోగపడిందో ఈ సెంటెన్స్లో. ఇంకా ఇంకో సెంటెన్స్లోకి వద్దాం.
I heard it over radio. ఇక్కడ చూడండి, చాలా వినూత్నంగా ఓవర్ అనేది ఇక్కడ పనిచేసింది. I heard it over radio. ఏదో న్యూస్ విన్నారు మీరు, ఆ చెప్తున్నారు, ఇది నేను రేడియోలో విన్నాను అంటాం కదా, అట్ అలాంటప్పుడు అనమాట ఇది ఉపయోగిస్తారు. I heard it over radio అంటే రేడియోలో విన్నాను అని. ఇక్కడ ఇన్ అనేది రాదు, over. I heard it over radio. చూసారా, ఒక ఓవర్ ఒక్కో సెంటెన్స్లో ఏ విధంగా, ఒక్కో కాంటెక్స్ట్లో ఏ విధంగా ఉపయోగించవచ్చు అనేది మనకు తెలిసింది కదా ఇప్పుడు. అలా చిన్న చిన్న వర్డ్స్ మరి పెద్ద పెద్ద పనులు ఆ విధంగా చేస్తూ ఉంటాయి ఇవి. ఇలాంటి వాటిని మనం రోజు మననం చేసుకోవటం, రాసుకోవటం, తర్వాత మాట్లాడేటప్పుడు ఉపయోగించటం, అవి చేస్తుంటే అవి గుర్తుంటాయి అన్నమాట. అంతకంటే పెద్ద సూత్రం అనేది లేదు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. ప్రతిదాన్ని మనం ప్రాక్టీస్లో పెట్టాలి ఇంగ్లీష్లో ఎప్పుడైనా సరే. అది అది రాతలోనూ మాట్లాడడంలోనూ ఎక్కువ ప్రాక్టీస్లో పెడితే ఆటోమేటిక్గా గుర్తుండిపోతుంది, అది ఏదైనా కానివ్వండి. ఈరోజు ఓవర్ గురించి తెలుసుకున్నాం కదా, రేపు ఇంకొక విషయం గురించి తెలుసుకుందాం మనం. Okay, thank you very much. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మరి కామెంట్ సెక్షన్లో రాయండి, ఇది ఎలా ఉందనేది. అదేవిధంగా ఇది మీకు నచ్చింది అంటే మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి ఈ ఛానల్ని. తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Let's meet tomorrow with some new thing. Okay, thank you very much.